అయితే ఈ వారంలో మీ గోచారం చూసుకున్నట్లయితే కనుక కాస్త మిశ్రమ ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా సకాలంలో పూర్తవుతాయని చెప్పచ్చు. పిల్లలకి సంబంధించినటువంటి విషయంలో ప్రత్యేక శ్రద్ధ పెట్టడం, వాళ్ళ ఉద్యోగ వివాహాల కోసం లేదా వ్యాపారాల కోసం వాళ్ళ ఉన్నతి కోసం బాగా కష్టపడడం, ఆస్తులు సంక్రమింపచేయడం చేసే అవకాశాలు ఉన్నాయి. జనంలో చక్కని ఆకర్షణ ఏర్పడుతుంది. మీ జీవితాన్ని మలుపు తిప్పే నిర్ణయాలు తీసుకోగలుగుతారు. వివాదాలు పరిష్కారం అవుతాయి. కోర్టు సమస్యలు, పోలీస్ కేసుల నుంచి, అలాంటి చిక్కుముడుల నుంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తారు. ఏ పని ప్రారంభం చేసినా సరే తొందరగా జరగదు, ఆలస్యంగా మాత్రం పూర్తవుతాయి. కంగారు పడకండి. ఆర్థిక లావాదేవీలన్నీ కూడా కాస్త సంతృప్తికరంగా ఉంటాయి. రావాల్సిన డబ్బులు చేతికి అందుతాయి. ఆదాయం పెరుగుతుంది. ఆస్తి వివాదాలు కానీ లేదా కోర్టు వివాదాలు కానీ పెద్ద మనుషుల ద్వారా పరిష్కరించుకునే అవకాశాలు తొందరగా కనపడుతున్నాయి. అంతర్గత శత్రువులు మాత్రం పెరుగుతారు. నరదిష్టి బాగా పెరిగిపోతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారాల్లో అనవసరమైన మార్పులు తీసుకురావడం వల్ల నష్టాలు కనపడుతున్నాయి కాబట్టి ప్రత్యేక శ్రద్ధతో వ్యాపారం చేయడం, నిర్ణయాలు జాగ్రత్తగా ఆలోచించి తీసుకోవడం మంచిది. అలాగే అనేక కొత్త విషయాలు తెలుసుకోగలుగుతారు. కొత్త వ్యక్తులతో పరిచయం మీకు ఆనందాన్ని ఇస్తుంది. ప్రేమ వ్యవహారాలు చిగురించే అవకాశాలు కనపడుతున్నాయి. విడిపోయినటువంటి వ్యక్తులు మళ్ళీ తిరిగి కలిసే అవకాశాలు, కుటుంబ కలహాలు తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికంగా ఎదగడానికి బాగా కష్టపడతారు. మిమ్మల్ని మీరు పెంచుకోవడానికి లేదా మీ తెలివితేటలు వృద్ధి చేయడానికి కృషి చేస్తారు. వ్యాపారపరంగా మంచి స్థాయిలో వ్యాపారాలు చేయగలుగుతారని చెప్పచ్చు. నూతన వైద్య విధానాల ద్వారా అనారోగ్య సమస్యలు తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. అలాగే భవిష్యత్తు గురించి అభివృద్ధికి సంబంధించినటువంటి పెట్టుబడులు పెట్టే అవకాశాలు, పాలసీలు, ఇన్సూరెన్సులు కట్టుకునే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య సంబంధమైనటువంటి విషయాలు ప్రత్యేక శ్రద్ధ పెట్టడం.